రాయలసీమ రంగస్థలి మూడవ రోజు కార్యక్రమంలో ఒంగోలు వారు ప్రదర్శించిన జానపద బృంద నృత్యం సుగాలి నృత్యం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుండి మూడు రోజుల పాటు తిరుపతి మహతి కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయ కళా దర్బార్ వేదికగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ముప్పై ఐదవ వార్షిక నృత్య కళోత్సవాలు జరుగుతున్న విషయం విదితమే. కాగా శనివారం ఉదయం మన తెలుగువారి సాంప్రదాయ ఆచారాల వ్యవహారాలు కనుమరుగు కాకుండా రంగస్థలి ముప్పై ఐదవ వార్షిక నృత్య కళా ఉత్సవాలలో తొంభై మంది చిన్నారులు పాల్గొంటున్నారు. ఇందులో జానపద సుగాలి నృత్యం ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ప్రథమ బహుమతిగా వారికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమలను అందజేస్తున్నారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే కార్యక్రమంతో విజేతలకు నగదు బహుమతులను, అవార్డులను చిన్నారులకు ఇవ్వనున్నారు. చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, రెడ్డప్పనాయుడు, ఆమూరు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. రాయలసీమ రంగస్థలి తిరుపతి శ్రీకృష్ణదేవరాయ సంగీత సాహిత్య నృత్యోత్సవాలు మొన్న పన్నెండు నుంచి ప్రారంభమైంది. నిన్న మొన్న పన్నెండు పదమూడు అంగరంగ వైభవంగా ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి మన చక్కగా పిల్లోళ్ళు మొదటి రోజు తొంభై మంది, రెండో రోజు ఎనభై ఐదు మంది పిల్లోళ్ళు చక్కగా భరతనాట్యం, కూచిపూడి, జానపద నృత్యాలు మహతీ కళాక్షేత్రంలో ఆహుతుల్ని ఎంతో మంత్రముగ్ధుల్ని చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో రాయలసీమ రంగస్థలి ప్రతి ఏటా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఈరోజు చివరి రోజు, చివరి రోజు కూడా ఇప్పుడే ఒక పది పదహైదు మంది పిల్లోళ్ళు మంచిగా చక్కగా సోలో డ్యాన్స్ కానీ గ్రూప్ డ్యాన్సులు కానీ వేస్తున్నారు. ఈరోజు చివరి రోజు. ఈ మూడు రోజుల పాటు వివిధ విభాగాల్లో సోలోలో కానీ, గ్రూప్లో కానీ, జానపదం కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి నృత్యాల్లో ప్రతిభ కనబరిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ క్యాష్ అవార్డులు, అలాగే ఈ నృత్యాలు నేర్పించే గురువులకి నాట్య ప్రధాన గురు అవార్డులు కూడా ఇస్తున్నాము. ఈరోజు చివరి రోజు అందరూ పాల్గొని దీన్ని జగీవం చేయండి. సాయంత్రం ఉంటుంది బహుమతి ప్రధానోత్సవం. ఈ బహుమతులు కాకుండా గెలు ప్రతిభ కనబరిచే వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి ప్రశంసా పత్రంతో కూడా మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి షీల్డ్ని మేము వాళ్ళకి బహుకరిస్తున్నాం. ఇక్కడ మహతి కళాక్షేత్రంలో ఈ పిల్లోళ్ళు వచ్చి ఇక్కడ చేస్తే, దేవుడు సన్నిధిలో చేస్తే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. అంతరించిపోతున్న మన కళల్ని ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్యంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడండి. మన సంపృ సంస్కృతి సంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడండి. మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల్లో చాటేదానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర. సాయంత్రం జరిగే రాయలసీమ రంగస్థలి సభలో తిరుపతికి చెందిన బాల శతావధాని ఉప్పల దడియం భరత్ శర్మ గారికి రాయలసీమ రంగస్థలి అవధాన కౌముది బిరుదుతో ఆయన్ని ఈరోజు సత్కరించి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.